హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మండే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. అంటే రీసెంట్గానే షూట్ చేసిన వ్లాగ్ అనమాట. కొన్ని పాత వ్లాగ్స్ అయితే ఉండిపోయాయి కదా, నేను కరెంట్ అది లేకపోవడం వల్ల సరిగా పెట్టలేకపోయాను. ఇది వచ్చేసి ఇంకా తర్వాత త్రీ ఫోర్ డేస్ అయితే మధ్యలో కూడా ఇంకా షూట్ చేయలేదులండి, ఇంట్రెస్ట్ లేదు. ఏం పెడదాంలే, కరెంట్ ఉండదు, ఒకవేళ ఎంత చేసినా కానీ అదొక మూడ్ ఆఫ్ అయిపోయింది అనమాట. సో ఇంక ఈరోజైతే మార్నింగ్ ఫ్రెష్గా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నానండి, ధనుర్మాసం వచ్చిందంటే ఇలాగ నీట్గా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకుందాము మంచిగా అని చెప్పి. కాకపోతే మాకు ధనుర్మాసంతో పాటు వర్షాలు కూడా ఒక త్రీ డేస్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా వర్షంలో ఎందుకులే చేయడం అని చెప్పేసి అలాగే చేసేసాము. ఇంకొకసారి ఇంకో కొన్నిసార్లు ఏంటంటే కొంచెం బిజీ బిజీ వల్ల కూడా కొన్నిసార్లు హడావిడిగా ముగ్గేసేసేయడం, లోపలికి పరిగెత్తడం, ఇంట్లో పనులు చేసుకోవడం సరిపోయింది. ఇంక ఈరోజు సోమవారం కదండి, పచ్చగా చల్లి ముగ్గు పెడదాము అని చెప్పేసి అయితే కల్లాపి చల్లుతున్నా. అండ్ దాంతోపాటు ఏంటంటే ముగ్గు పిండి ఉంటుంది కదా, దాంతో నార్మల్గా నేను ముగ్గు రాళ్ళతో వేస్తాను, బట్ ముగ్గు పిండితో వేద్దాము అని చెప్పేసి అయితే అనుకున్నానండి. తీరా అక్కడికి వెళ్ళి చూసేసరికి ఏమో ముగ్గు పిండి అయితే అయిపోయిందనమాట. ఇంకేం చేస్తాం, నార్మల్గానే వేశాను. ఇంక ఇది వచ్చేసి పేడ దొరకదు కదండి మనకి ఇక్కడ, న్యాచురల్ అది కల్లాపి పొడి ఉంటుంది కదా కెమికల్స్ది, దాన్ని చేత్తో అయితే చల్లలేము, అందుకని చీపురు తీసుకొని అట్లాగా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. మన హౌస్కి ఒక షేప్ రావాలి, పిచ్చి పిచ్చిగా చల్లకూడదు కదా అని చెప్పి. చాలా బాగుంటుంది కదండి. ఈ రోజుల్లో సిటీస్లో కూడా అలా చేస్తూ ఉన్నారు. సో మాకైతే ఫస్ట్ నుంచి కూడా అలవాటే కదా అమ్మ వాళ్ళ దగ్గర. ఇప్పటికీ కూడా అమ్మ సిమెంట్ రోడ్డు ఉన్నా కానీ అలుకుతూ ఉంటుందండి దాని మీద. మీరు కూడా కొంతమంది అన్నారు సిమెంట్ రోడ్డు కదా ఎందుకు అలా చేయడం అని. ఇంటి ముందు మనకి అంటే ఇంకా ఎలాగో న్యాచురల్గా మనకి కల్లాపి అయితే చ దొరకదు కాబట్టి ఎలాగో ఆర్టిఫిషియల్గా అయినా కానీ కొంచెం ట్రెడిషనల్గా ఉందాము అనే తాపత్రయం అనమాట. సో ఇంకా టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్ సెవెన్ అవుతుందండి. ఇప్పుడిప్పుడే సూర్యుడు కూడా ఉదయిస్తూ ఉన్నారనమాట. ఇంక ఈ పనులు అయితే స్టార్ట్ చేసుకునే రోజు కొంచెం తొందరగా లేచాను కాబట్టి టైం ఉంది, అందుకని నిదానంగా చేసుకుంటూ ఉన్నా. నాతో పాటు లౌక్యం కూడా లేచింది. లౌక్యం అయితే మనకి వీడియో షూట్ చేస్తూ ఉందన్నమాట వ్లాగ్ కోసం. ఎంత పర్ఫెక్ట్గా చేసిందండి. నార్మల్గా వీడియో షూట్ చేయమంటే కులుకుతూ ఉంటుంది, బట్ ఎందుకు పర్లేదు బాగానే తీసింది వీడియో. తను షూట్ చేసిన దాంట్లో ఒక టూ మినిట్స్ షూట్ చేయమంటే నాకు వచ్చేది ఒక థర్టీ మినిట్స్ క్లిప్ అనమాట. అంటే మిగిలిందంతా కూడా షేక్ చేసేస్తుంది. సో ఇంకా కల్లాపి అయితే కొంచెం అట్లా డ్రై అయితే సరిపోతుందండి. ముగ్గు అయితే పట్టుకుంటుంది అనమాట తడిగా ఉన్నప్పుడే వేస్తే. ఇంకా లోపలికి వెళ్ళి వెతుకుతూ ఉన్నా. ఇది వచ్చేసి మనం చెప్పుల కోసం చేయించుకున్న చెప్పుల స్టాండ్ అండి. బట్ దీంట్లో ఏంటంటే డోర్ మ్యాట్స్ అని బయట ఉన్న అంతా కూడా దీంట్లో పెట్టేసుకున్నాం అనమాట. ముగ్గురాళ్ళు, డోర్ మ్యాట్స్, చెప్పులు తప్ప అన్నీ ఉన్నాయి. చెప్పులకి మళ్ళీ మన ఓల్డ్ చెప్పుల స్టాండే యూజ్ చేస్తున్నాం. ఏమన్నా కొత్తవి షూస్ అలా ఉంటే లోపల పెట్టున్నాను. సూర్యుడు కూడా ఈ లోపు బయటకైతే వచ్చేసాడండి. సో ఇంక నేనైతే ముగ్గు పెట్టడానికైతే వెళ్తున్నాను అనమాట. ఇంకా ముగ్గు దొరకలేదని చెప్పేసి ముగ్గు రాయితోనే వేస్తున్నా. ఇక్కడ మన ఇంటి దగ్గర కొంచెం ఏంటంటే ముగ్గు అంతా నీట్గా రావడానికి కొంచెం గతుకులు గతుకులుగా ఉంటుందండి. ఈసారి ఎప్పుడైనా అమ్మ వాళ్ళు వస్తే కొంచెం సిమెంట్తో ఏదైనా నున్నగా చేయించుకోవడానికి అయితే ట్రై చేస్తాను.
తర్వాత ఇంకా సంక్రాంతి వస్తుంది కదండి. సంక్రాంతి అప్పటికి కొత్తగా ఈ స్టెప్స్ దగ్గర అక్కడ కలర్స్ వేసి ముగ్గు పెడదాము అని చెప్పి ఇష్టంగా ఉంది. అంటే ఇల్లు కొన్నప్పటి నుంచి అనుకుంటూ ఉన్నానండి. జస్ట్ అదేంటంటే తీగల్లాగా వేస్తారు కదా, మంచిగా బాగుంటుంది కలర్ఫుల్గా. కాకపోతే ఇంకా అప్పటి నుంచి కుదరట్లేదనమాట. ఈసారైనా ట్రై చేద్దాము అనుకుంటున్నా. ఇంకా పిల్లల్ని అమ్మ వాళ్ళు హాలిడేస్ ఇస్తే ఊరికి తీసుకెళ్తారు కదా, కొంచెం పిల్లలు లేకపోతే ఖాళీగా ఉంటాను కాబట్టి ఆ టైంలో అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇంకా అదే టైంలో అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం ఇక్కడ కూడా నున్నగా మనం ముగ్గు వేసుకునేంత వరకు నీట్గా చేయించుకుందామా అనుకుంటున్నాను. మీకేమైనా టిప్స్ తెలుసుంటే నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా ముగ్గు వేసేది వీడియో ఎందుకు షూట్ చేయలేదంటే లౌక్యం అప్పటికే నాకు చేయి నొప్పి వస్తుందమ్మా, చేయి నొప్పి వస్తుందమ్మా అంటుంది. సరేలే అని చెప్పేసి అక్కడ ఆపేసి ముగ్గు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే షూట్ చేశాను. తర్వాత అయితే ముగ్గు ఇలా కంప్లీట్గా ఏం అంత ఇంట్రెస్టింగ్ ఏం పెట్టలేదులేండి, టైం అయిపోతుందని చెప్పేసి కొంచెం హడావిడిగానే పెట్టేశాను. ఇంక ఈ లోపు అయితే పూర్తిగా సూర్యుడు కూడా ఉదయం చేశాడు. ఇంక లోపలికి వెళ్ళి అయితే పని చేసుకోవాలన్నమాట. అంటే లోపల ఈరోజు కంప్లీట్ చేయకుండా వచ్చాను. ఇంక లోపల పని ఉంది కదా, పిల్లలకి టైం అయిపోతుంది, వ్యాన్ వచ్చేస్తుంది, తెలిసిందే కదా హడావిడి. ఇంకా అందుకని జస్ట్ అట్లా సింపుల్గా ముగ్గు అయితే పెట్టేసి లోపలికి అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడు కల్లాపి చల్లాం కదండి, అదైతే ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అయితే కొంచెం అలాగే పచ్చగా కనిపిస్తూ ఉంటుంది. సో తర్వాత నెక్స్ట్ డే అయినా కానీ ముగ్గు తెచ్చుకొని మంచి మంచి ముగ్గులు వేస్తాను ఈ టెన్ డేస్ అయినా కానీ. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చట్నీ అయితే స్టార్ట్ చేద్దాము, అంటే పాలు పెడదామని చెప్పి స్టార్ట్ చేశానండి. ఈ లోపే గ్యాస్ అయిపోయింది. అసలు ఎందుకు అయిపోయిందో కూడా నాకు అర్థం కాలేదు. మీరు గమనించినట్లయితే లాస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అమ్మ వాళ్ళు వచ్చారు కదా, వన్ అండ్ హాఫ్ మంత్ అయి ఉంటుంది. నాకు వీడియోస్లో చూపించడం ఏంటంటే వన్ మంత్ బ్యాక్ వీడియోస్ పెట్టినట్లు చూపిస్తుంది. గ్యాస్ అయిపోయిందండి, అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు అయిపోయి ఉండింది. కొత్త సిలిండర్ పెట్టాం కదా, మరి సడన్గా ఎందుకు అయిపోయిందో ఏంటో కూడా నాకు తెలియట్లేదండి. గ్యాస్ అయితే అయిపోయింది సడన్గా. మార్నింగ్ అయిపోదు ఇప్పుడే, ఒక అట్లీస్ట్ నాకు ఒక టూ మంత్స్ అలాగైనా వస్తుంది. బట్ వన్ మంత్కే అయిపోవడం అంటే నాకు అసలు నమ్మబుద్ధి కావట్లేదు. త్రీ మంత్స్ కూడా వాడానండి. ఎందుకంటే నేను అంత పెద్దగా వంటలు ఏం చేయను. మీరు గమనించినట్లయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ ఈవినింగ్ వండానంటే నైట్కి కూడా అదే కంప్లీట్గా తింటూ ఉంటామన్నమాట. అంటే రైస్ లేదంటే టిఫిన్స్ అలాగా అంత పెద్దగా వంటలు చేసే క్యాండిడేట్ అయితే నేను కాదు. మీకు కూడా షేర్ చేస్తుంటే ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ చేశాను కదా, అది కూడా సింపుల్ సింపుల్గానే ఉంటుంది మన కుకింగ్ అనేది. సో దానివల్ల నేను గమనిస్తున్నాను కదా, ఇంత తొందరగా అయితే నా లైఫ్లో అయిపోలేదు గ్యాస్. అసలు గ్యాస్ ఎన్ని మంత్స్ వస్తుంది ఏంటి అనేది నాకు కామెంట్స్ చేయండి. ఇక్కడ ఏదన్నా ఫ్రాడ్ జరుగుతుంది, కొన్ని కొన్ని వీడియోస్ కూడా ఇంతకుముందు నేను చూసినప్పుడు గ్యాస్లో కూడా ఇట్లా ఫ్రాడ్ జరుగుతుంది అని చెప్పేసి అన్నారు. మనకు తెలియకుండా అనకూడదు, బట్ నాకు అర్థం కాలేదు అసలు అయిపోయే ఛాన్సే లేదు, ఎలా అయిపోయింది అని చెప్పి.
సో అలాగా సడన్గా చూసరికి గ్యాస్ అయిపోయింది. సురేష్ గారు గ్యాస్ అయిపోయింది గ్యాస్ అయిపోయింది అంటే లేదు అవ్వదు చూడు అని చెప్పేసి అంటూ ఉన్నా. నాకు కొంచెమైనా ఐడియా ఉండుంటే నేను ఎక్స్ట్రాగా సిలిండర్ బుక్ చేసుకునేదాన్ని. ఆల్టర్నేట్గా మాకు ఆల్రెడీ టూ ఉన్నాయి, కాకపోతే అది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఈ మంత్ ఎండింగ్కి అట్లాగా సేఫ్టీలో పెట్టుకుందాంలే, ప్రతిసారి ఇట్లాగ ఇబ్బంది అయిపోతుంది. లాస్ట్ టైం కూడా అయిపోయే టైంకి లేక మళ్ళీ పక్కింటి వాళ్ళని అడిగి, వాళ్ళకైనా ఒకసారి రెండు సార్లు అయితే సరే, కానీ ప్రతిసారి ఇదే అంటే బాగోదు కదా అలా అనుకుంటూ ఉన్నా. సడన్గా అసలు థాట్ కూడా లేదు అయిపోతుంది అని చెప్పి. వన్ మంత్ అంటే మోస్ట్లీ మేము అత్తయ్య వాళ్ళతో కలిసినప్పుడు కూడా వన్ మంత్కి అయిపోయినట్లు నాకు అనిపించలేదు. అందరం ఉంటే ఎక్కువ కుకింగ్ ఉంటుంది కదండి. సో ఎందుకు నేను చేసే వంటకి ఇంత తొందరగా అయిపోవడం అనేది ఇంపాసిబుల్ అనిపిస్తుంది. మీకు తెలిసింది ఏదన్నా ఉంటే నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి, నేను తెలుసుకోవాలనుకుంటున్నా. నాకు అంత ఎక్స్పీరియన్స్ ఏం లేదు కదా అండి ఇలాంటి విషయాల్లో. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటూ కొంచెం కొంచెం ముందుకెళ్తూ ఉన్నా. మీ అందరూ కొన్ని చెప్పారు, నాకు తెలిసినవి నేను ఏదో అరాకొరా చెప్తూ ఉన్నాను. సో అలాగా ఇంకా ఇండక్షన్ స్టవ్ నన్ను కాపాడిందండి. ఫస్ట్లో ఇండక్షన్ స్టవ్ తీసుకున్నాను అనమాట. ఈ ఇంట్లోకి వచ్చిన ఇల్లు కొన్నాక అప్పుడప్పుడు ఇంటికి వస్తున్నాం కదా, ఏదైనా టీవీ పెట్టుకోవాలన్నా బాగుండేది కదా ఇక్కడ నేచర్ అనేది, అలాగే తీసుకున్నాను అనమాట. దాని తర్వాత యూజ్ చేయలేదు, అనవసరంగా తీసుకున్నానా అనిపించింది. బట్ ఇప్పుడు అదే దిక్కు అవుతుంది అనమాట మాకు చాలా టైమ్స్. సో ఇంక దాని మీద అయితే కొంచెం ఫస్ట్ అయితే పల్లీలు పెట్టేశాను. ఇంకా లోపలికి వచ్చేసరికి గ్యాస్ లేదు కదా, ఇంకా అదొక టెన్షన్ వచ్చిందనమాట. నేను ముగ్గేస్తున్నప్పుడే సురేష్ గారిని కొంచెం వేడి నీళ్ళు పెట్టండి అని అడిగాను. గ్యాస్ అయిపోయింది గ్యాస్ అయిపోయింది అనేసరికి నేను ఇంకా ముగ్గు కూడా హడావిడిగా పెట్టి లోపలికి వచ్చేసాను. నిజంగానే అయిపోయిందండి. అప్పటికి నాలుగైదు సార్లు చెక్ చేసుకున్నాను అనమాట, అయిపోయిందా, సిలిండర్ కూడా వెయిట్ లేదు. ఇంకేం చేస్తాం, ఇంకా ఇండక్షన్ స్టవ్ మీద అయితే పెట్టాను. అండ్ అందులోనూ మనకి తొమ్మిది నుంచి ఎప్పుడైనా కానీ కరెంటు పోయే ఛాన్స్ ఉంది, అదొక ప్రాబ్లము. అసలు టెన్షన్ టెన్షన్గా స్టార్ట్ చేశాను. ఇంకా కొంచెం సురేష్ గారిని అయితే హెల్ప్ తీసుకున్నానండి దోశలు వేయడానికి. నేను ఈలోపు లౌక్యకి జడలు వేస్తున్నా. లౌక్య వాళ్ళ స్కూల్ ఏంటంటే కండిషన్స్ పెట్టారంట, కంపల్సరీ మీరు అన్నీ ఫుల్ యూనిఫామ్లో రావాలి, రిబ్బన్స్ పెట్టేదాన్ని కాదు. సో దానివల్ల ఫుల్ ఫుల్ యూనిఫామ్ కన్ఫామ్గా రావాలి అనేసరికి ఇంకా లౌక్య ఒప్పుకోవట్లేదు. ఇంకా తనకి ఆ రిబ్బన్ జల్లు నాకు అంత అలవాట్లేదు కదా, తనకి ఆ రిబ్బన్ జల్లు కట్టి అవన్నీ చేసేలోపు లేట్ అయిపోతుంది. సురేష్ గారిని కొంచెం దోశలు వేసి ఇవ్వండి అని అడిగాను. తనకి రాదు, బట్ ఈరోజు ట్రై చేశారు, పర్లేదు బాగానే వేశారు. ఇవన్నీ సురేష్ గారు వేసినవే అనమాట. ఎందుకంటే ఇంకెలా వేస్తారులేండి అంటారా, బాగానే వేశారండి. ఫస్ట్లో రెండు మూడు అయితే రాలేదంట, మళ్ళీ తనకు కూడా అలవాటు అయిపోయింది. అదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు కాబట్టి సురేష్ గారు నేర్చుకున్నారు. వస్తాయండి, కాకపోతే ఈ మగాళ్ళు ఏంటంటే ఎక్కడ చేస్తే మళ్ళీ మన మీద తోసేస్తారా అని నాకు రాదు అనేస్తారనమాట. అలా అనిపించింది. ఇంక ఇక్కడ చూడండి ఆయన చేసిన ఘనకార్యం. మనం ఏదన్నా చిన్న చిన్న ముక్కలా ఉంటే ఏదన్నా ప్లేట్ పెట్టుకొని సపరేట్గా వేసుకుంటాము. అలా కాదండి, గ్యాస్ చుట్టూ వేసేస్తున్నారనమాట. ఆయన చేసిన హెల్ప్కి నాకు మళ్ళీ ఎక్స్ట్రా పని ఇదంతా. ఇలా చేస్తే అడగనైనా అడగమనేమో ఇలా చేస్తారో ఎందుకో తెలియదు నాకు. చిన్న హెల్ప్ అడిగితే ఇంత రాద్ధాంతం చేశారనమాట. ఆడంతా నీట్గా పొద్దున్నే నేను అక్కడ ఉన్నవన్నీ తీసి క్లీన్ చేసుకున్నాను, మళ్ళీ ఇలా చేశారనమాట. ఇంకేం చేస్తాం, మళ్ళీ చేసుకోవాలి అవన్నీ తీసేసి. కొంచెం ఏదన్నా ఆయిల్ డ్రాప్ అన్నా కానీ చీమలు వస్తున్నాయండి, అదొక తలనొప్పి అనమాట. ఇంకంతా కూడా మళ్ళీ క్లీన్ చేసుకోవాలి సర్ఫ్ పెట్టేసి, సర్ఫ్ నీళ్ళల్లో వేసేసి కొంచెం తడిగుడ్డ పెట్టి తుడిచేస్తాను అనమాట మొత్తం కూడా. సో ఇంక దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా కరెంటు పోతుంది, ఇంకా కరెంటు పోతే ఇంక వేరే ఆప్షన్ లేదు కదా మనకి, అందుకని అందరికీ వేసేస్తున్నారన్నమాట. మాకు కూడా దోశలు వేసేసేయండి కరెంటు పోతుంది కదా అని చెప్పి. ఈలోపు నేనైతే పిల్లలకి మొత్తం రెడీ చేసేసి వాళ్ళని పౌడర్ పూసి వాళ్ళ స్నాక్స్ బాక్సెస్ అవన్నీ సర్దేసి వాళ్ళనైతే రెడీ చేసేసాను.
ఇంకా సురేష్
సురేష్ గారు అయితే వెళ్ళి పిల్లల్ని డ్రాప్ చేసేసి అంటే ఆటో ఎక్కిచ్చేసి అయితే వచ్చేసారండి. ఈ లోపు కొంచెం ఇంకా పిండి ఉంటే అది కూడా వేసేసి ఇంకా పిండి అయితే ఖాళీ చేసేసాను. ఇంక ఈరోజు కాఫీ కూడా తాగలేదండి, ఎందుకంటే ఇండక్షన్ స్టవ్ ఒకటే కదా మనకి ఇప్పుడు, ఇంకా అందుకని ఆ ఇండక్షన్ స్టవ్లో అందులోనూ నా దగ్గర ఇండక్షన్ స్టవ్కి ఫిక్స్ అయ్యే గిన్నెలు ఎక్కువ లేవు. ఇది నేను దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ అవి కలుపుకోవడానికి మాత్రమే యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. అంటే కొంచెం పల్చగా ఉంటుంది స్టీల్ బౌల్స్, ఇవి హెల్ప్ అయ్యాయి. ఇవి కొంచెం బేస్ అనేది నీట్గా ఉంటుంది. సో ఇంక దాంట్లోనే కాగబెట్టుకున్నాను అనమాట పాలు. ఇండక్షన్ స్టవ్లో పాలు పొంగవు అంటారండి, కానీ ఎందుకో నాకు పాలైతే పొంగిపోతూనే ఉన్నాయి. మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, కంప్లీట్గా షూట్ చేశాను అనమాట. ఇంకైతే ఆ పాలు కాగబెట్టేసుకున్న తర్వాత ఇండక్షన్ స్టవ్లో ఆల్రెడీ కొంచెం పొంగిపోయాయి అనమాట, అంత పెద్ద గిన్నె పెట్టినా కానీ. ఇంకా కాఫీ అయితే కలుపుకున్నా. కాఫీ తాగేసరికి నైన్ థర్టీ అయిందండి ఈరోజు, నైన్ నైన్ థర్టీ అయింది. అవి కాగబెట్టుకొని అంతా ఒక స్టవ్ మీదే చేసుకోవాలి కదా. ఇంకో కాఫీ తాగేసి వెళ్ళి పప్పు పెడదాము అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే ఇంకా లంచ్కి ఆప్షన్ లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, అక్కడ జరిగేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఆలోచిస్తూ ఎంత బిజీ ఉన్నా కానీ నా కాఫీ టైం నేను కొంచెం ఎంజాయ్ చేయాలి, అందుకని కొంచెం నిదానంగా తాగుతున్నా ఫ్రెష్గా. అందులోనే ఇంట్లో పనంతా అయిపోయింది, పిల్లలు వెళ్ళిపోయారు, కొంచెం హడావిడి తగ్గింది కాబట్టి ఈ ఒక్క ఐదు నిమిషాలు అయితే రిలాక్సింగ్గా కూర్చుంటాను అనమాట. ఇంకెళ్ళేసి కాకపోతే అనుకుంటాను బ్రెయిన్లో, బట్ లోపలేమో కరెంటు పోతుందేమో కరెంటు పోతుందేమో అని చెప్పేసి అనుకున్నా. నైన్ నుంచి స్టార్ట్ చేస్తే టెన్ లోపు ఎప్పుడైనా తీసేస్తారండి, ఒక్కొక్కసారి ఎయిట్ థర్టీకి కూడా తీసేశారు. ఎన్ని రోజులు ఈ ప్రాబ్లం నాకైతే అర్థం కావట్లేదు, కానీ చాలా ఇబ్బంది పడుతున్నాను అనమాట అట్ ప్రజెంట్ అయితే. ఇంకా కరెక్ట్గా కాఫీ తాగి లోపలికి వెళ్ళానో లేదో కరెంట్ అయితే తీసేశారు. ఇంకేం చేయాలి లంచ్కి అర్థం కాలేదనమాట, పిచ్చి ఎక్కేసింది కన్స కొంతసేపు. అప్పటికి ఇంకా పక్క వాళ్ళని హెల్ప్ అడిగామన్నమాట, అంటే సిలిండర్ ఎక్స్ట్రా ఏమన్నా ఉందా మాకు ఇట్లా తెలియకుండా అయిపోయింది అంటే లేదు అన్నారు. వాళ్ళు కూడా ఫుల్ చేసుకోవాలి అంటే వాళ్ళు కూడా మనకి ఇచ్చిన తర్వాతనే బుక్ చేసుకున్నారు, వాళ్ళకి ఉంది మనకేమో అయిపోయింది. ఏం మోసం జరిగింది ఏమో అనిపిస్తుంది అనమాట. మీకు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉంటే నాకు, అంటే నేను అంటున్నానని కాదు కానీ మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది నాకు తెలియచేయండి అంతే. అంతకు మించి నాకు తెలుసో తెలియకో నాకే తెలీదు, ఫస్ట్ టైం నాకు ఇలా జరగడం అయితే దానివల్ల మిమ్మల్ని అడుగుతున్నాను. మళ్ళీ అంటారు సీల్డ్ తీసుకోలేదని, సీల్ ఉండిందండి, సీల్ లేకుండా మనం తీసుకోం కదా, సీల్ ఉండింది అయినా కానీ అయిపోయింది అనమాట. అది ఎలా మిస్టేక్ జరిగిందో మనకైతే తెలీదు, తెలుసుకోవాలనుకుంటున్నా. కొంతమంది మళ్ళీ దీనికి కూడా ఎందుకు అలా చెప్తారు ఇలా చెప్తారు అంటారేమో. జస్ట్ నాకున్న డౌట్ని నేను క్లారిఫై చేసుకుంటున్నా, కరెక్ట్గా ఇది జరిగింది మోసం జరిగిందని నేను ఇక్కడ చెప్పట్లేదు. రెండు విధాలుగా కూడా మాట్లాడాలి కాబట్టి భయం వేస్తుంది. సోషల్ మీడియాలో కొంతమంది అదే పనిగా ఉంటారు, ఫైనల్గా ఇంకా కరెక్ట్గా పిల్లలు వెళ్ళిపోయారండి. పిల్లలు నైన్కి వెళ్ళారనమాట. ఇంకా అక్కడ ఒక క్లిప్ షూట్ చేసుకుందాం అనుకున్నాను కానీ వాళ్ళు తుర్రుమని పారిపోయారు. నేను లోపల కిచెన్లో ఉన్నా. సో వెళ్ళేలోపే వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన ఒక టెన్ మినిట్స్కి అయితే కరెంట్ పోయింది. కరెక్ట్గా నైన్ ఫిఫ్టీన్కి ఏమో పోయింది. ఇంకా పప్పు పెడదాము అని చెప్పేసి అనుకుంటూ ఉన్నా పిల్లలు వాళ్ళు వెళ్ళిన తర్వాత. రైస్ అయితే ఆల్రెడీ పెట్టేశాము, ఇంకా పప్పు పెట్టేసి ఉంటే సరిపోయి ఉండేది. కాకపోతే ఇంకా కరెంట్ పోయింది. ఇంకేం చేస్తాం, పిల్లలకైతే ఆఫ్టర్నూన్ ఇంకెలాగోలాగా అయితే చేసి పంపించాలి. గ్యాస్ లేదు అండ్ అలాగే కరెంట్ లేదు. ఎంత ప్రాబ్లం అయిపోయిందంటే మామూలుగా లేదు సిచ్యువేషన్ అయితే. ఇంకేం చేస్తాను నేనైతే కొంచెం ఫేస్ సో ఇంకైతే నేను కొంచెం అట్లా ఫ్రెష్ అప్ అయిపోయి దోశ అయితే పెట్టుకొని తినేస్తాను అనమాట. ఇంకా తర్వాత సంగతి తర్వాత ఆలోచించుకోవచ్చు, టైం ఉంది కాబట్టి.
ఇలాంటప్పుడు అనిపిస్తుంది. నార్మల్గా నెల్లూరులో ఏరియా నాకు కరెక్ట్గా తెలియదండి. అక్కడ పచ్చళ్ళు చాలా బాగుంటాయి అన్నమాట. అన్ని పచ్చళ్ళు దొరుకుతాయి. ఆవకాయ ఆవకాయ తొక్కు దొరుకుతుంది, చాలా బాగుంటాయి. అది కూడా టేస్ట్ మనం ఇంట్లో చేసుకున్నట్లే ఉంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు అడ్రస్ చూపిస్తానులేండి, చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళి తెచ్చుకుందాం అనుకుంటున్నాం కానీ టూ త్రీ మంత్స్ నుంచి కుదరట్లేదు. ఎప్పుడైనా కొంచెం ఇబ్బంది అయినప్పుడు, నాకు ఏదైనా హెల్త్ బాగాలేక వంట చేయలేకపోయినా అలాంటప్పుడు హెల్ప్ అవుతుంది. ఏదన్నా పచ్చళ్ళు అలాంటివి తెచ్చిపెట్టుకుందాం అనుకుంటూ ఉన్నాం కానీ మర్చిపోతూ ఉన్నాం. ఇంట్లో పచ్చళ్ళు కూడా లేవు. పిల్లలకి ఏంటంటే కొంచెం ఆవకాయ అవంటే కూడా బాగా ఇష్టం అండి. కొంచెం నెయ్యి అది వేసి కలిపేసామనుకోండి బాగా ఇష్టంగా తింటారనమాట ఎప్పుడైనా ఇట్లాంటి సిచ్యువేషన్లో. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. ఫస్ట్ అయితే ఇంకా నేను దోశలు పెట్టుకొని అయితే తినేస్తూ ఉన్నాను అనమాట. ఎలాగో దోశలు పోసుకున్నాం కాబట్టి సరిపోయింది. దోశ చట్నీ అన్నీ అయిపోయాయి. కాఫీ కూడా తాగేసాను హ్యాపీగా. కాఫీ తాగకపోతే ఇంకా మెంటల్ వచ్చేదేమో. కరెక్ట్గా కాఫీ పెట్టుకున్నా, ఇంకా కాఫీ పెట్టుకొని తాగే తాగాను, ఇంకా కరెంట్ పోయిందనమాట. సో ఇంకా దోశ అయితే తినేసి ఇంకా దాని తర్వాత మన పక్క
సో ఇంకా కరెంట్ లేదు, ఏం చేయాలో అర్థం కాక పిల్లలకైతే రైస్ పెట్టేశాం కదా. సురేష్ గారు అయితే వెళ్ళి ఇక్కడ పక్కనే హోటల్ ఉందండి, ఆ హోటల్లో అయితే కర్రీస్ తీసుకొచ్చారనమాట. ఏం తీసుకొచ్చావు?
సాంబారు, సొరకాయ పప్పు.
పప్పు అండ్ సాంబార్ తీసుకొచ్చారంట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇదే టూ వరకు రాకపోతే ఇబ్బంది కదా పిల్లలతో. ఇంకా సిలిండర్ కూడా ఆల్మోస్ట్ వచ్చేస్తుంది ఇంకొంతసేపట్లో. అయినా కానీ ఇంకా టైం అయిపోయింది, ఆల్రెడీ ట్వెల్వ్ అయిపోయింది టైము. ఇంకొక పదిహేను నిమిషాల్లో పిల్లలకి క్యారేజ్ ఇవ్వాలి కాబట్టి ఇంకా ఎలాగో పక్కనే కొత్తగా పెట్టారు, అది కూడా బాగానే ఉంది, కొంచెం నీట్గా చేస్తారనమాట. అందుకని చెప్పి తెప్పించాను.
సాంబార్ వేస్తావా?
సాంబార్ వద్దులే, లౌక్యకి ఇష్టం సాంబారు. ఎంత?
ముప్పై రూపాయలు.
చాలా వేడిగా ఉంది, తొందరగా గిన్నెలో పోద్దాం, మళ్ళీ ప్లాస్టిక్ కదా. ఏదో కొంచెం అవసరానికి హెల్ప్ అయింది, లేదంటే పెరుగన్నం పెట్టాలంటే ఉత్తిగా తినలేరు కదండి. అందుకని చెప్పి ఇంక తాలింపేద్దామన్నా కానీ కరెంట్ లేదు, ఇండక్షన్ స్టవ్ యూజ్ చేయడానికి, అండ్ అది కూడా లేదు. సో ఇంకా పక్కింటి వాళ్ళని అడుగుదామంటే ఇంక వాటన్నింటికి ఎక్కడ గిన్నెలు ఎత్తుకొని పరిగెత్తాము అని చెప్పేసి వాళ్ళే చెప్పారు యూజ్ చేసుకోండి అని చెప్పి. కానీ అన్నీ తీసుకెళ్ళాలంటే కష్టం కదా, నాకు కొంచెం మొహమాటం ఎక్కువ అనమాట, అందుకని వెళ్ళలేదు. సో ఇంకా దీన్ని అయితే
ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోతే ఒక ఈరోజు ఈ పూట ఒకటే కదా, మళ్ళీ మార్నింగ్కి ఆఫ్టర్నూన్ ఈవినింగ్కి గ్యాస్ వచ్చేస్తుంది. వేడిగా ఉంది, ఇప్పుడే చేశారా?
సో ఇలా అయితే జరిగిందండి. ఏదో ఒక విధంగా పిల్లలకైతే అడ్జస్ట్ చేయగలిగాము. ఇంకా మనం మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలన్నా కానీ చాలా దూరం ఉంటుంది హోటల్ అది. ఎలాగో మన ఇంటి పక్కనే అనమాట, జస్ట్ నడుచుకొని వెళ్ళొచ్చు. అక్కడైతే హోటల్ పెట్టారు కొత్తగా, కొంచెం టిఫిన్స్ అవి కూడా బా బాగానే ఉన్నాయి. మార్నింగ్ కూడా అంటే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మాకు గ్యాస్ రాలేదు ఆ రోజు, సండే రోజు వచ్చింది అనుకుంటా. అంటే నెక్స్ట్ డే ఈ రోజు రాలేదు అండ్ దాని తర్వాత రోజు కూడా రాలేదు. అక్కడే కొంచెం అడ్జస్ట్ చేసుకున్నాం అనమాట. ఇండక్షన్ స్టవ్ మీదే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అక్కడ తెప్పించాను. టిఫిన్స్ కూడా బాగానే ఉన్నాయి, సాంబార్ కూడా ఓకే అండి. మనకి మనం ఇంట్లో చేసుకున్నట్లయితే కాదు కానీ పర్లేదు, ఎలాగో ఆ టైంకి నాకు పిల్లలకి కొంచెం ఫుడ్ పెట్టడానికైతే సరిపోయిందనమాట. ఇంకా వెళ్ళాలంటే సురేష్ గారు టౌన్లోకి వెళ్ళాలి, అంటే ఒక ట్వంటీ మినిట్స్ అట్లా పడుతుంది. ఈ లోపు లేట్ అయిపోతుంది కదా అండి, అంత హడావిడిగా పరిగెత్తడం ఎందుకులే అని చెప్పేసి ఇక్కడే తెప్పించేసి చేసేసాను అనమాట. సో ఇది ఇంకేదన్నా ఐడియాస్ ఉంటే ఇలాంటి సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.